ఏబు గ్రంథము పదిహేనవ అధ్యాయము అప్పుడు తేమానీయుడైన ఎలీఫజు ఇలాగున ప్రత్యుత్తరమిచ్చెను జ్ఞానము గలవాడు నిరర్ధకమైన తెలివితో ప్రత్యుత్తరం ఇయ్యదగున తూర్పు గాలితో తన కడుపు నింపుకొనదగున వ్యర్థ సంభాషణ చేత వ్యాజ్యమాడదగున నిష్ప్రయోజనమైన మాటల చేత వాదింపదగున నీవు భయభక్తులను వ్యర్థము చేయుచున్నావు దేవుని కూర్చిన ధ్యానమును హీనపరుచుచున్నావు నీ మాటల వలన నీ పాపము తెలియబడుచున్నది వంచుకుల పలుకులు నీవు పలుకుచున్నావు నేను కాదు నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచున్నవి మొదట పుట్టిన పురుషుడవు నీవేనా నీవు పర్వతములకు ముందుగా పుట్టినవాడవా నీవు దేవుని ఆలోచన సభలో వాడవా నీవు మాత్రమే జ్ఞానవంతుడువా మేము ఎరగనిది నీవేమి ఎరుగుదువు మేము గ్రహింపనిది నీవేమి గ్రహింతువు నిరసన వెంట్రుకులు గలవారును చాలా వయసు మీరిన పురుషులను మాలో ఉన్నారు నీ తండ్రి కంటేనూ వారు చాలా పెద్దవారు దేవుడు సెలవిచ్చిన ఆదరణ నీకు తేలికగా ఉన్నదా ఇట్లు నీతో మృదువుగా పలకబడిన వాక్యము తేలికగానున్నదా నీ హృదయము ఎలా కృంగిపోయేను నీ కన్నులు ఏలా ఎర్రబారుచున్నవి దేవుని మీద నీవేలా ఆగ్రహపడుచున్నావు నీ నోట నుండి అట్టి మాటలు ఎలా రాణించుచున్నావు శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏపాటివాడు ఆలోచించుము ఆయన తన దూతల ఎందు నమ్మికయుంచడు ఆకాశ వైశాల్యము ఆయన దృష్టికి పవిత్రము కాదు అట్లుండగా హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగునట్లు దుష్క్రియలు చేయువాడును మరి అపవిత్రుడు గదా నీ మాట ఆలకింపుము నీకు తెలియజేయతును నా మాట ఆలకింపుము నీకు తెలియజేయతును నేను చూచిన దానిని నీకు వివరించెదను జ్ఞానులు తమ పితరుల యొద్ నేర్చుకుని మరుగు చేయక చెప్పిన బోధను నీకు తెలిపెదను అన్యులతో సహవాసము చేయక తాము స్వాస్థ్యముగా పొందిన దేశములో నివసించిన జ్ఞానులు చెప్పిన బోధను నీకు తెలిపెదను తన జీవితకాలమంతయు దుష్టుడు బాధనుందును హింసకునికిని ఏర్పడిన సంవత్సరములన్నీయు వాడు బాధనందును భీకరమైన ధ్వనులు వాని చెవులలో బడును క్షేమకాలమున పాడుచేయువారు వాని మీదకి వచ్చెదరు తాను చీకటిలో నుండి తిరిగి వచ్చెదనని వాడు నమ్మడు వాడు ఖడ్గమునకు ఏర్పరచబడినవాడు అబ్బా ఎక్కడ దొరుకునని వాని కొరకు తిరుగులాడును అంధకార దినము సమీపించుచున్నదని వానికి తెలియును శ్రమయు వేదనయు వానిని బెదిరించును యుద్ధము చేయుటకు సిద్ధపడిన రాజు శత్రువుని పట్టుకొనునట్లు అవి వానిని పట్టుకొను వాడు దేవుని మీదకి చేయి చాపును సర్వశక్తుడగు వానిని ధిక్కరించి మాటలాడును మూర్ఖుడై ఆయనను మార్కొనును తన కేడెములు గుబకలతో ఆయన మీదకి పరిగెత్తును వాని ముఖము కొవ్వు పట్టి ఉన్నది వాని పైన కొవ్వు కండలు పెరిగి ఉన్నవి హట్టివారు పాడైన పట్టణములలో నివసించుదురు ఎవరునూ నివసింపకూడని ఇండ్లలో దిబ్బలు కావలసి ఉన్న ఇండ్లలో నివసించుదురు కావున వారు భాగ్యవంతులు కాకపోవుదురు వారి ఆస్తి నిరువదు వారి సస్య సంపద పంట బరువై నేలకు వంగదు వారి చీకటిని తప్పించుకొనరు అగ్నిజ్వాల వారి లేత కొమ్మలను దహించును దేవుని నోటి ఊపిరి చేత వారు నాశనమగుదురు వారు మాయను నమ్ముకొనుకొందురు గాక వారు మోసపోయిన వారు మాయే వారికి ఫలమగును వారు కాలము రాకముందే అది జరుగును అప్పుడే వారి కొమ్ము వాడిపోవును ద్రాక్ష చెట్టు పిందెలు రాల్చునట్లు ఆయన వారిని రాల్చును వలీవ చెట్టు పువ్వులు రాల్చునట్లు ఆయన వారిని రాల్చును భక్తిహీనుల కుటుంబము నిస్సంతువగును లంచగొండుల గుడారములను అగ్ని కాల్చివేయును వారు దుష్కార్యమును గర్భమున ధరించి పాపము కందురు వారి కడుపున కపటము పుట్టును ఆమెన్